Welcome back. ఉమ్మడి కర్నూలు జిల్లా వ్యాప్తంగా గణేష్ చతుర్థి వేడుకలు ఘనంగా సాగుతున్నాయి. ఈ నవరాత్రులు గణపతిని పూజించినా లేదా దర్శించినా విఘ్నాలన్నీ తొలగిపోతాయంటున్నారు పండితులు. ఇక ఇదే అంశానికి సంబంధించి మరింత సమాచారాన్ని మా ప్రతినిధి హరికిషన్ కర్నూలు వినాయక ఘాట్ వద్ద ఉన్న వరసిద్ధి వినాయక ఆలయం నుంచి అందిస్తారు.
గణాలకే పూజ్యుడు, విఘ్నాలను తొలగించే దేవుడు, గజముఖ వదనుడు గణేశుడు. గణేష్ చతుర్థి సందర్భంగా ఉమ్మడి కర్నూలు జిల్లా వ్యాప్తంగా అంగరంగ వైభవంగా గణేష్ నవరాత్రి ఉత్సవాలు ప్రారంభమయ్యాయి. వీధి వీధిన వాడవాడన ప్రత్యేకంగా గణేష్ మండపాలను ఏర్పాటు చేసి నవరాత్రులను ఘనంగా నిర్వహించేందుకు సిద్ధమవుతున్నటువంటి పరిస్థితి కూడా ఉంది. ప్రస్తుతం మనం వినాయక ఘాట్ వద్ద ఉన్నాం. ఇక్కడ చూస్తున్నాం, ఉదయం నుంచి కూడా వినాయక ఆలయం వద్దకు వచ్చి పెద్ద ఎత్తున పూజలు నిర్వహించుకున్నటువంటి పరిస్థితి కూడా ఒకసారి చూడొచ్చు. ఎందుకంటే ఉదయం నుంచి కూడా ప్రత్యేకంగా వేకువజాము నుంచి కూడా లేచి ప్రత్యేకంగా స్నాన సంధ్యాదులు కూడా ముగించుకొని స్వామి వద్దకు వచ్చి ఈరోజు గణేష్ చతుర్థి కాబట్టి ప్రత్యేకంగా స్వామిని పూజించుకోవడం అనేది కూడా సంవత్సరం అంతా కూడా పుణ్యాలు కలుగుతాయని చెప్పేసి కూడా ప్రతి ఒక్కరు కూడా ప్రగాఢంగా విశ్వసిస్తారు. ఇదే నేపథ్యంలో ఈరోజు భక్తి శ్రద్ధలతో స్వామివారిని దర్శించుకునేందుకు ఆలయాలకు పోటెత్తుతున్నటువంటి ఆ పరిస్థితి ఉంది. ఆ బంగారు కవచంలో ఉన్నటువంటి గణేష్ విగ్రహం ఇక్కడ మనం చూస్తున్నాం. వినాయక ఘాట్ వద్ద ఉన్నాము. హైదరాబాద్ తర్వాత అత్యంత ఘనంగా ఇక్కడ ఈ ఉత్సవాలు అనేవి కూడా కొనసాగుతాయి. భిన్నత్వంలో ఏకత్వంగా కూడా సాగుతున్నటువంటి ఆ పరిస్థితి కూడా లేకపోలేదు. మరోవైపు మనము చూస్తున్నాము, పెద్ద ఎత్తున ఉదయం నుంచి కూడా భక్తులందరూ కూడా ఆలయానికి తరలి వస్తున్నారు. మరి గణేష్ నవరాత్రి ఉత్సవాలు అనేవి ఎలా సాగుతాయి, ఈ నవరాత్రి ఉత్సవాల్లో ఆ గణేష్ అంటే గణపతిని దర్శించుకుంటే ఎటువంటి ఫలితాలు కలుగుతాయో తెలుసుకునే ప్రయత్నం ఒకసారి కూడా చేస్తాం. మరోవైపు మృతికాకు సంబంధించినటువంటి గణపతులు కూడా ప్రత్యేకంగా ప్రతిష్ఠించి కూడా పూజించుకున్నటువంటి పరిస్థితి ఉంది. ఏదైతే ముందర మూల విరాట్ ఉన్నారో వినాయక ఘాట్లో, అలాగే ఆ వెనకాల సైడ్ కూడా మృతిక అంటే మట్టి గణపతిని కూడా పూజిస్తున్నటువంటి ఆ పరిస్థితి ఉంది. ముందర ప్రత్యేక పూజల తర్వాత ఇక్కడికి కూడా వచ్చిన భక్తులందరూ కూడా ప్రతిష్ఠించి పూజిస్తున్నటువంటి నవరాత్రుల పాటు పూజలు అందుకుంటున్నటువంటి ఆ గణేష్ని ప్రత్యేకంగా కూడా దర్శించుకున్నటువంటి ఆ పరిస్థితి కూడా లేకపోలేదు. కలకత్తా నుంచి వచ్చినటువంటి కళాకారులతో ఈ విగ్రహాలన్నీ కూడా అంటే మట్టి విగ్రహాలు కూడా తయారవుతున్నటువంటి ఆ పరిస్థితి ఉంది. మరి గణేష్ చతుర్థి విశిష్టత, ఈ నవరాత్రుల్లో గణేష్ అంటే గణపతిని దర్శించుకుంటే ఎటువంటి ఫలితాలు కలుగుతాయో తెలుసుకున్న ప్రయత్నం ఒకసారి చేద్దాం. ఆలయ పండితులు ఉన్నారు. స్వామి చెప్పండి, గణేష్ చతుర్థి విశిష్టత ఏంటి?
శ్రీ మహాగణాధిపతయే నమః. గం గణపతయే నమః. అందరికీ ముందుగా వినాయక చవితి శుభాకాంక్షలు. ఈ కర్నూలు నగరంలో వినాయక ఘాట్ దగ్గర ఉన్నటువంటి వలిసినటువంటి సిద్ధి బుద్ధి సమేతంగా వరసిద్ధి వినాయకుడు అనేటువంటి స్వామి ఇక్కడ వెలిసి ఉన్నాడు. ఈ యొక్క భాద్రపద శుద్ధ చవితి నాడు స్వామివారు జన్మించిన దినంగా కాబట్టి ఈ రోజున గణేష చతుర్థిగా అందరం మనం పండగ చేసుకుంటాం. స్వామివారు గణపతి స్వామివారు పార్వతీదేవి ఆ యొక్క పసుపుతో తయారు చేసి స్వామివారిని ప్రతిమ చేసి ప్రాణప్రతిష్టాప చేసినటువంటి రోజు ఈ యొక్క భాద్రపద శుద్ధ చవితి. కావున ఈరోజు గణపతి వినాయక చవితిగా అందరం కూడా మనం జన్మదినం, స్వామివారి జన్మదినంగా ఈ యొక్క పండుగ చేసుకోవడం జరుగుతుంది. ఈ రోజు నుంచి 9 రోజుల పాటు లేదా 11 రోజుల పాటు స్వామివారి నవరాత్రులు, బ్రహ్మోత్సవాలన్నీ కూడా అన్ని చోట్ల చేయడం జరుగుతుంది. ఇక్కడ కర్నూలు నగరంలో కూడా ఈ యొక్క వినాయక ఘాట్లో వెలిసినటువంటి వినాయకుని దగ్గర నవరాత్రులు అంటే ఈ రోజు నుంచి 9 రోజుల పాటు స్వామివారికి ప్రతిరోజు కూడా ప్రత్యేకమైనటువంటి పూజలు, ప్రత్యేకమైనటువంటి అర్చనలు కూడా చేసి స్వామి భక్తులందరికీ కూడా ఆశీర్వాదం చేయడం జరుగుతుంది. విశేషంగా ఈరోజు ఉదయము స్వామివారికి పంచామృతాలతో విశేష ద్రవ్యాలతో మహాభిషేకం అనేటువంటిది ఉదయం 5 గంటల నుంచి 7 గంటల వరకు చేయడం జరిగింది. తర్వాత స్వామివారికి మహామంగళారతి, తీర్థప్రసాదాలన్నీ కూడా జరుగుతుంది. ప్రతిరోజు కూడా సాయంకాలం కుంకుమార్చన, అదేవిధంగా నవరాత్రుల్లో ఒకరోజు స్వామివారికి ప్రీతికరంగా లక్ష్మీ గణపతి హోమం చేయడం జరుగుతుంది. అదేవిధంగా చివరి రోజు అనగా రేపు నిమజ్జనం అనగా ముందు రోజు మనకు ఈసారి 14వ తారీఖు ఆదివారం నిమజ్జనం చేయడం జరుగుతుంది. దాని ముందు శనివారం రోజు సాయంకాలమున ఇక్కడ వినాయక ఘాటులో వెలిసినటువంటి వరసిద్ధి వినాయకునికి స్వామివారి అనుగ్రహం కొరకు వినాయక కళ్యాణం అనేటువంటి కార్యక్రమం చేయడం జరుగుతుంది. కావున అందరూ కూడా ఈ యొక్క కళ్యాణంలో పాల్గొని స్వామివారి కృపకు పాత్రులై నిర్విఘ్నం కురుమే దేవా సర్వకార్యేషు సర్వదాని శ్రేయాంసి బహువిజ్ఞానం చెప్పి ఒక శాస్త్రం. అంటే మనం ఏదైనా ఒక మంచి పని చేసేటప్పుడు ఎన్నో విఘ్నాలు ఆటంకాలు కలుగుతూ ఉంటాయి. అవన్నీ కూడా పరిహారం కావాలంటే విఘ్నాలకు అధిపతి ఎవరంటే విఘ్నేశ్వరుడు. ఆ విఘ్నేశ్వరుని ఈ నవరాత్రులలో ఎవరైతే పూజిస్తారో అర్చిస్తారో వారందరికీ కూడా వారి కార్యమన్నీ కూడా అవిఘ్నం కాకుండా నిర్విఘ్నంగా నెరవేరి ఇహంలో సుఖము పరంలో మోక్షము కలుగుతుంది.
కూడా ఉంది. ఏది ఏమైనప్పటికీ కూడా విఘ్నాలను తొలగించే దేవుడు మొదటి పండుగను అత్యంత ఘనంగా జరుపుకునేందుకు చిన్న పెద్ద అన్న తేడా లేకుండా కుల మతాలకు అతీతంగా పెద్ద ఎత్తున ఈ సంబరం అంబరాన్ని అంటేలా కర్నూలు జిల్లా వ్యాప్తంగా కొనసాగుతుందని మాత్రం చెప్పుకోక తప్పదు. కెమెరామెన్ రామ్మోహన్తో హరికిషన్, hmtv, Kurnool.